ఏంటన్నా ఇది? బెంజి సర్కిల్లో నీ పేరు చెప్తే పసిపిల్లలు పాలు కూడా తాగరు. అలాంటిది నేను గుంజి గుంజి తంతాడా? అన్నా, నువ్వు ఇప్పుడు ఆ వదిలిపెట్టేసావనుకో, డీసెంట్ రోడ్లో డీసెంట్గా తిరగలవా? ఆలోచించు. నువ్వు అర్జెంటుగా బయలుదేరి వెళ్ళి వాడి డెడ్ బాడీతో తిరిగిరా. నేను ఇక్కడ పీడబ్ల్యూడి గ్రౌండ్స్లో వాడికి సమాధి తవ్వించి రెడీగా ఉంటాను.
రేయ్, వాడెక్కడున్నా సరే వెతికి పట్టుకురండి రా.
వీళ్ళు వాడిని పట్టుకుంటారో వాడు వీళ్ళ బాక్సులు బద్దలు కొడతాడో తెలియదు. మళ్ళీ వానొచ్చి ఎలా ఉందన్నా?
వాణ్ణి ఎందుకు పంపించేశారు? జైల్లో శిక్ష అనుభవించే వచ్చాడు కదా.
ఇప్పటిదాకా వాడు అనుభవించింది శిక్ష కాదు, ఇక ముందు వాడు అనుభవించబోయేదే నిజమైన శిక్ష.
ఇదే తప్పు మన ఇంట్లో వాళ్లే చేసుంటే మీరిలా మాట్లాడతారా?
నా వాళ్ళు ఎవరు ఎప్పుడు ఇలాంటి తప్పులు చేయలేదు. అయినా వాడిని ఎందుకు ఇలా వెనకేసి వస్తున్నావో నాకు అర్థం కావట్లేదు.
పన్నెండు సంవత్సరాలు వాణ్ణి నా చేతులతో పెంచానండి.
కానీ వాడికి చిన్న విశ్వాసం కూడా లేదే. ఎవరి గురించి మనం ఎక్కువగా ఇష్టపడతామో ప్రేమిస్తామో వాళ్ళే మనల్ని మోసం చేస్తారు. ఇక వాడి గురించి మాట్లాడటం అనవసరం. వాడు వెళ్ళిపోయాడు అంతే.
వాడు మనల్ని విడిచిపెట్టి ఎక్కడికి వెళ్ళడు. వాడి గురించి నాకు బాగా తెలుసు.
నేనెంత చెప్పినా ఇక్కడే ఉంటానంటున్నావు, ఇక్కడ ఎలా ఉండగలవు?
మొన్నటిదాకా దీనికన్నా దారుణమైన చోట్ల ఉన్నానులేండి.
దారిని పోయే వాళ్ళందరూ ఇక్కడ ఉండడానికి ఇదేం శత్రువా? ఇది ఉండడం నాకు ఇష్టం లేదు.
రేయ్, నువ్వు నోరు మూయరా, నువ్వు ఇలా వచ్చినోడివే. బాబు, వీడితో పాటు ముగ్గురుంటారు. వీళ్ళతో నువ్వు కలిసి ఉంటాను అనుకుంటే నాకేం అభ్యంతరం లేదు.
Thanks అండి.
ఇక్కడ ఉండడం అంత ఈజీ కాదు, చాలా కష్టం.
పర్లేదమ్మా, అడ్జస్ట్ అయిపోతాను.
ఏంటి అడ్జస్ట్ అయ్యేది? ఇక్కడ ఉన్న వాళ్ళకే దిక్కు లేదు. నువ్వు ఎగస్ట్రా లగేజ్ ఇవా? ఎల్లమ్మా ఎల్లు. వచ్చాడు నా ప్రాణాలు తీయడానికి.
ఇదిగో టోకెన్.
ఇరవై ముప్పై నలభై యాభై అరవై డెబ్బై ఎనభై తొంభై వంద.
అటు పెట్టండి. టోకెన్స్ అయిపోయినాయి. టోకెన్ బుక్ ఎక్కడుంది? రేయ్, టోకెన్స్ అయిపోయాయంటే మాట్లాడబెట్రా.
ఆహా, ఎన్నిసార్లు చెప్పాలి డబ్బులు లెక్కడం డిస్టర్బ్ చేయదని? ఇప్పుడు మొదటి నుంచి లెక్కట్టాలి.
ఓ, ఇక్కడే ఉంది, సారీ.
ముప్పై.
రాయ్ పొట్టి, మర్యాదగా నువ్వు బయటకు వస్తావా, నన్ను లోపలికి రమ్మంటావా?
ఎవరు వాళ్ళు?
ఏ ఊరుకోరా, నా ప్రాణాలు తోడేస్తున్నావు. నేనున్న టెన్షన్లో నువ్వు ఒకడివి.
మర్యాదగా వచ్చి డబ్బులు ఇస్తావా, బళ్ళు పగలగొట్టమంటావా? రారా తొందరగా.
అదేంటి, మీరు కష్టపడి సంపాదించిన డబ్బు వాడికి ఎందుకు ఇవ్వాలి?
నీకేం తెలుసా వాడి గురించి? రెండేళ్ళు జైల్లో ఉండి వచ్చున్నాడు. మళ్ళీ వాడి గురించి మాట్లాడేవనుకో మొహమ్మద్ గుద్దుతా.
ఏంట్రా ఎంతసేపు?
అన్నా, రెండు రోజుల ముందే డబ్బులు ఇచ్చాను. మేము సంపాదించిందంతా మీకే ఇచ్చేస్తే మా కట్టాగన్నా.
రాయ్ ఏంట్రా ఏంటి మాట్లాడుతున్నావు?
అన్నా
తీరా పోరా పొట్టినాయాల. రాయ్ పొట్టి, ఏంట్రా ఇది?
అన్న వీడు కొత్తగా వచ్చాడన్నా, నాకేం తెలీదన్నా.
రేయ్ మర్యాదగా ఇస్తావా? రేయ్
చిన్న నువ్వు క్లాస్ ఫ్యామిలీ అనుకున్నా, మా మాస్ ఫ్యామిలీ అనిపించావన్నా.
మస్తికి సుల్తాన్ నువ్వేగా, నువ్వు మస్తిగా ఉంటే సైతాన్ గుండెలో సైరన్లా నువ్వు మోగుతూ ఉంటే. వేసుకో ధూమ్ తడాక దుమ్ములే పర ధూమ్ తడాక ధూమ్ తడాక దమ్ము చూపర ధూమ్ తడాక. ఏ మాసోడు లేస్తే బాజాలే ధన ధన మోత మోగుద్దిరా, మా జోలికొస్తే బేజారే ఎడాపెడా షేపు మారుద్దిరా. హే భయమొద్దురా నువ్వే భయపెట్టరా, లోకానికి లొంగకురా, పడిపోకురా నువ్వే పడగొట్టరా, లేకుంటే చల్లదురా. చూసుకో మాసోడే లేస్తే బాజాలే ధన ధన మోత మోగుద్దిరా. ఏ మా జోలికొస్తే బేజారే ఎడాపెడా షేపు మారుద్దిరా.
హే చిన్నోడా రే చిన్నోడా, కలిసాముగ మనమంతా. చిన్న ఎనీ ప్రాబ్లం? నేనున్నా నీ చెంత. ఆనాటి మన అల్లర్లు మళ్ళీ చేద్దామా? వచ్చాడా ఎదురెవడైనా తిమ్మిరి తెద్దామా? నువ్వు నేను ఐకో ఐకో ఆలే, జగిమోఫీ జగిమోలే జగిమో ఫినాలే. హే నువ్వు నేను ఐకో ఐకో ఆలే, జగిమోఫీ జగిమోలే జగిమో ఫినాలే. అరే రే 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 రే, ఈడెవడు రైడు? ఈడు గెటప్ ఏంటి, ఈడు జుట్టు ఏంటి, ఈడు అవతారం ఏంటి, ఈడు బీట్ మర్చిపోయి ఈ పాటలో పడ్డం ఏంట్రా? పేరు వద్దురా, లేని గొప్పలొద్దురా, ప్రేమ కొంచెం ఉంటే మీతో చేరుతానురా. మోసమొద్దురా, మొహమాటమొద్దురా, నచ్చకుంటే పట్టి కొట్టి తీరుతానురా. నేను రోడ్డు సైడు నాటుగానురా, నాతో పెట్టుకోకురా. హే నీలో మంచి ఉంటే ప్రాణమిస్తారా, లేదా నువ్వంతే నీ అంత తేలిపోద్దిరా. మా సోడు లేస్తే బాజాలే ధన ధన మోత మోగుద్దిరా. మా జోలికొస్తే బేజారే ఎడపెడ షేపు మారుద్దిరా. హే భయమొద్దురా, నువ్వే భయపెట్టారా, లోకానికి లొంగకురా. పడిపోకురా, నువ్వే పడగొట్టారా, లేకుంటే చల్లదురా. చూసుకో మా సోడే లేస్తే బాజాలే ధన ధన మోత మోగుద్దిరా. ఏ మా జోలికొస్తే బేజారే ఎడపెడ షేపు మారుద్దిరా.
వెళ్ళండి, వెనక్కి వెళ్ళండి.
ఏయ్, ఏంట్రా ఇక్కడ గొడవ? ఏం జరిగిందో చెప్పండి, లేదా అందరినీ సెల్లో వేసేస్తా.
ఏంటండి సెల్లో వేసేది? స్టేషన్కి వచ్చి కంప్లైంట్ చేస్తే ఏం చేశారు మీరు? పిల్లలకి పాఠాలు చెప్పే దగ్గర రౌడీలు తాగి అల్లరి చేస్తున్నారని కంప్లైంట్ చేయడానికి స్టేషన్కి వస్తే టీచర్ని పెద్దవాళ్ళే అని కూడా చూడకుండా ఒక పోలీసు సిగరెట్ తెమ్మన్నాడు, ఇంకో ఆయన పాన్ తెమ్మన్నాడు. రెండు నెలల నుంచి మీ చుట్టూ తిరుగుతున్నా కాని పని రెండు గంటల్లో ఆ చిన్నవాళ్ళు అయ్యిందండి.
స్వయంగా నా కళ్ళతో చూశాను. వాడు మారలేదు కదా, బాగా ముదిరిపోయాడు.
వాడు మన కుటుంబాన్ని నాశనం చేసినట్టే ఇంకా ఎన్ని కుటుంబాలను నాశనం చేయబోతున్నాడు.
వాడు జైలు నుంచి వచ్చిన రోజే నీకు మాకు ఏ సంబంధం లేదని పంపించేశారుగా, ఇంకెందుకండి వాడి గురించి మాట్లాడుకుంటున్నారు?
ఎప్పుడు చెల్లి చెల్లి అంటూ ఆఫీస్కి వచ్చి నా ప్రాణాలు తీస్తున్నాడు. అందరూ అతను నీకు అన్నయ్య ఎలా అవుతాడని అడుగుతుంటే నేను తలెత్తుకోలేకపోతున్నాను. అన్నయ్య, నువ్వు నన్ను ఆఫీస్ దగ్గర డ్రాప్ చేసేళ్ళు.
వాడొచ్చి నాలుగు నెలలు కావట్లేదు, అందరి నోళ్ళలో వాడి పేరే నాంతోంది. ఏదో ఒక రోజు నా చేతికి దొరుకుతాడు, అప్పుడు వాడి మక్కిల రొగ్గొట్టి ఎక్కడి నుంచి వచ్చాడో అక్కడికే పంపుతాను.
హలో
రాంబాబు అన్న, అన్నేం చేస్తున్నాడు?
ఆ బాడీ అంతా టైగర్ బాంబు రాసుకుని ఆలోచిస్తున్నాడు.
ఎవర్రాది?
ఆ మనోళ్ళే.
హలో
అన్నా, నేను అబ్బుల్ని. మేం జైల్లో తీసుకున్న అడ్రస్లో చిన్న లేడన్నా. అదెవరో పోలీస్ ఆఫీసర్ ఇల్లటన్నా.
చిన్నగాడి విషయంలో లేదు కాదనే మాటలు నాకు చెప్పొద్దు. ఇంతవరకు నా ఒంటి మీద చెయ్యేసిన వాడు లేడు. అలా వేసిన వాడు ఊపిరితో ఉండకూడదు. మీరేం చేస్తారో నాకు తెలియదు. చిన్న నాకు కావాలి అంతే.
నమస్కారం అండి.
నమస్తే నమస్తే.
గుడ్ మార్నింగ్. మీరు హౌస్ బ్రోకర్ కనకయ్య కదండి?
అవును.
నిమజ్జనం చేసే వినాయకుల్లో మిమ్మల్ని ఇలా మోసుకెళ్తున్నారేంటి?
ఆ ఏం లేదయ్యా, అవతల అర్జెంట్గా వెళ్ళాలి, ఆటోలో వెళ్దాం అనుకున్నాను. మా ఫ్రెండ్స్ కదా వీళ్ళు. నీకెందుకు వెళ్ళు, జాగ్రత్త జాగ్రత్త పట్టుకోండి రా.
హాయ్ చిన్న బ్రోకర్ గారిని తీసుకొచ్చినాం.
ముందు కిందకి దింపండి.
ఏ దింపట్రా.
Thanks బాబు.
సరే కానీ ఇల్లు నాకు అద్దెకిచ్చి వెళ్ళేటప్పుడు ఏం చెప్పాలో?
వెళ్ళొస్తారని చెప్పి వెళ్ళానండి.
ఏయ్, పై పోర్షన్ వేరే వాళ్ళకి అద్దెకిస్తే నాకు అది తగ్గుద్దని చెప్పావా లేదా?
నీ గురించి తెలిసిన వాళ్ళు ఎప్పుడు కొడతావో ఎప్పుడు తిడతావో తెలియక, తెలియని వాళ్ళు కూడా తెలుసుకొని రానంటున్నారు బాబు. మొన్నటికి మొన్న ఎవరినో తీసుకొస్తే వాడినేమో తన్ని పంపించావు.
అరే మరి తనక రాత్రి అయితే చాలు ఆ నాయాల మందేసి వాడి పెళ్ళాన్ని కొట్టడమే సరిపోయింది.
వాడి మందు వాడు పెళ్ళాం, వాడు తాగుతాడు వాడు కొట్టుకుంటాడు, మధ్యలో నీకెందుకయ్యా? వాడినేమో తన్ని పంపించావు, వెళ్ళాడు వాడు తిరిగి రాలేదు. వాడు ఆవిడేమో మా ఇంట్లో తిష్టేసింది, ఆవిడ మేపలేక చేస్తున్నాను నేను.
సొల్లు కవర్లొద్దు. రే సీను,
చెప్పు చిన్న.
వారం రోజులు కొత్త పార్టీ రాకపోతే వాడి ఇల్లు ఖాళీ చేసేసి వాడిని వాడి పెళ్ళాన్ని పైకి షిఫ్ట్ చేయి.
ఆ మహాప్రభు, నన్ను ఈ బాధ నుంచి ఎవరు కాపాడుతారు దేవుడా?
లైఫ్లో ఇటు సైడ్ రావనుకున్నా, ఏంటి సంగతి?
పై పోర్షన్లోకి పార్టీని పట్టేశా.
ఓహో,
ఇక్కడికి వచ్చేద్దాం ఎవరికుంది?
Commissioner of police.
Commissioner పోలీసా?
అంత కంగారు పడతావేంటి? కమిషనర్ ఆఫ్ పోలీస్ ఆఫీసులో పనిచేసేవారు.
అక్కడ పనిచేసేవాడా?
అతడు కాదు, ఆమె.
హలో
రామ్మా, ఇదే నేను చెప్పిన ఇల్లు, చూసిరండి. రండమ్మా రండి.
అది ఫస్ట్ క్లాస్ హౌస్. <laughs> అది అదమ్మ బెడ్రూమ్ చూడండి, బ్యూటిఫుల్ బెడ్రూమ్, వెంటిలేషన్ అది బాగుంటుంది. అది కిచెన్, అది కిచెన్, అది కిచెన్ అన్నమాట. మీకు నచ్చింది కదమ్మా?
బాగుంది, ఇక్కడే సెటిల్ అయిపోతాను.
అమ్మయ్యా, గుడ్ డెసిషన్. మీ ఇంటెలిజెన్స్ మీ ఫేస్లోనే తెలిసిపోతుంది.
Thanks అండి. అదేంటో అందరు నన్ను అలాగే అంటారు. అవును, ఇంతకీ కింద పోర్షన్లో ఎవరుంటారు?
అమ్మో, పాయింట్కి వచ్చేసిందిరా. అసలు విషయం చెబితే పారిపోతుందేమో, మళ్ళీ నేను కొత్త బేరం చూసుకోవాలి. అంటే ఇద్దరు ముగ్గురు బ్యాచిలర్స్ ఉంటున్నారమ్మా.
బ్యాచులర్సా?
అంటే బ్యాచిలర్స్ అంటే బ్యాచిలర్సే, బ్యావర్స్ వాళ్ళు మాత్రం కాదమ్మా. కష్టపడి పని చేసుకునేవాళ్ళు. పక్కనే టూ వీలర్ స్టాండ్ కాంటాక్ట్ తీసుకుని ఉంటున్నారు. అందులో చిన్న అని ఒకడు ఉన్నాడు, మంచి హైట్ రెడ్, మంచి పర్సనాలిటీ, పిరికోడు ఒట్టు.
అలాగా?
ఇవన్నీ కాదు కానీ ఒక్క మాటలో చెప్పాలంటే నన్ను చూసి ఎవడన్నా భయపడతాడా?
మీ ఆవిడ కూడా భయపడదు అనుకుంటా.
<laughs> కరెక్ట్గా చెప్పావమ్మా. కానీ చిన్న భయపడతాడు. వాడిని చూసి అరే చిన్న ఇలా రారా అంటే చాలు, గడగడ గడగడ వణుక్కుంటూ వచ్చి చేతులు కట్టుకుని నిలబడి విల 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 ఏడ్ చేస్తాడు.
అవునా?
ఒట్టు. నువ్వు మాత్రం వాడితో గట్టిగా మాట్లాడే తల్లి, భయపడి పారిపోయాడంటే నేను వేరే కొత్త ప్యాసింజర్ని చూసుకోవాలి.
ఈ కాలం కుర్రాళ్ళకి కాస్త కూడా ధైర్యం లేదండి.
కరెక్ట్గా చెప్పారండి. నేను వస్తానండి.
ఓకే అండి. హలో, వాడి పేరేం చెప్పారు? చిన్న కదా?
అయ్యయ్యయ్యయ్యయ్య, ఎందుకమ్మా అంత అరుస్తావు ఎందుకు? అంత గట్టిగా పిలిస్తే భయపడి చస్తాడమ్మా. నేను వస్తానమ్మా.